మే 13వ తేదీ ఎన్నికలు జరగబోయే తేదీ, అది కూడా ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన నాలుగో విడతలో, ఎందుకంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో నాలుగో విడతలో జరగబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఒక రకంగా వాస్తవానికి అప్పటికి ప్రమాణ స్వీకారం కూడా అయిపోవాలి. ఒక ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు, అంటే గతంలో 2019 ఎన్నికలు జరిగిన టైం టేబుల్ ప్రకారం చూసుకుంటే, కానీ ఇప్పుడు కాస్తంత వెనక్కి వెళ్ళడం ఒక రకంగా ఎవరికి రిలీఫ్ ఇది, ఎవరికి ఊరట లభించింది, దీనివల్ల ఎవరికి కష్టాలు ఏర్పడ్డాయి, ఇబ్బందులు మొదలవుతున్నాయి అంటే కూటమి మాత్రం కష్టాలు పాలవుతుంది. మే 13వ తేదీ అంటే దాదాపుగా ఇంకా సరిగ్గా 40 రోజులు ఉంది కరెక్ట్గా చూసుకుంటే. ఈరోజు 3వ తేదీ కాబట్టి సరిగ్గా 40 రోజుల సమయం ఉంది. వాస్తవానికైతే అప్పటికన్నీ అయిపోతాయి. కానీ ఆ 40 రోజులతో పాటు జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చేయాలి రిజల్ట్స్ కోసం. ఈ నేపథ్యంలోనే ఈ కూటమి కట్టడం, అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థుల మార్పులు, రాజీనామాలు, చేరికలు, అలకలు, నిరసనలు, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని కష్టాన్ని తెచ్చిపెట్టాయి. ప్రశాంతంగా జరిగిపోద్ది. 2014లో కూడా జరిగినాయి కానీ ఇంత దారుణంగా అయితే లేవు కాబట్టి అంతా ప్రశాంతంగా అయిపోతుందని అనుకున్నారు. ఎందుకంటే అప్పుడు Janasena లేదు, ఇప్పుడు Janasena ఉంది, భారతీయ జనతా పార్టీ ఉంది. దాదాపు 31 అసెంబ్లీ స్థానాలు ఇద్దరికి కలిపి తెలుగుదేశం పార్టీ త్యాగం చేయడం. సో ఇటువంటి నేపథ్యంలో అంటే ఎంపీ స్థానాలకు సంబంధించి పెద్దగా లొల్లు ఏం జరగట్లేదు, కానీ ఈ అసెంబ్లీ స్థానాల విషయంలో జరుగుతున్న లొల్లు ఏదైతే ఉందో వాళ్ళని బుజ్జగించడం, వాళ్ళ అలకలు కులుకులు అవన్నీ తీర్చే ప్రయత్నం చేయడం, ఇప్పటికీ ఇంకా ఒక కొలిక్ అయితే రాలేదు. అది రేపొద్దున్న లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెడుతుందా అనేది ఈ లోపల ఈ వాలంటీర్ల సమస్య ఒకటి, వాలంటీర్ల ఇష్యూ ఒకటి ఒక ఊహించని షాక్ ఇచ్చిందని చెప్పాలి తెలుగుదేశం పార్టీకి. లేదంటే ఆ పార్టీకి అనుబంధంగా ఉన్న ఒక సంస్థ ద్వారా ఆ పిటిషన్ వెళ్ళింది అనేది ఇప్పుడు ప్రజల్లో బాగా బలంగా వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళు పడుతున్న కష్టాలు, మండు టెండలో బయటకు వచ్చి దాదాపు 58 నెలలుగా ఆ కష్టాన్ని చూడలేదు, ఇంట్లో కూర్చొని పింఛన్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు పాపం వాళ్ళు సచివాలయం దగ్గర రావడం, చాలామంది రాలేని వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు రాక తప్పట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇది ఊహించని శాఖ. మొత్తానికి మే 13 ఎన్నికలు రావడం, ఈ గ్యాప్ రావడంతో ఈ లేనిపోని ఇబ్బందులు కూటమికి కష్టాలు తెచ్చిపెట్టి మరి దాని నుంచి ఎలా బయటపడతారు చూడాలి.